ఇప్పుడు ఆ ఏపీలో ఎలక్షన్లు జరిగే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు, దాని మీద
రియల్లీ అది నేను దాని గురించి నేను మాట్లాడను. I'm really happy for that.
In general గా what is your reaction అంద
No no no, ఏం నేను చెప్పాను, నేను యాజ్ ఏ ఒక ఫ్యాన్ లాగా నేను పవన్ కళ్యాణ్ గారికి I love his actually ఆ ఇది I mean ఆ ఫోర్స్, ఆ ఇది ఒక డెడికేషన్.
force
నేను ఇక్కడేమో చేయాలి వద్దు ఆయనకేమి, ఆయన సూపర్ స్టార్ కదా, but still he wants to do something అనేది it is appreciable.
మరి అవునండి, exactly.
Yeah yeah
ఇప్పుడు డిప్యూటీ సీఎం కూడా అయ్యారు, చాలా స్టన్నింగ్ రిజల్ట్, 21కి 21 గెలిచి అసలు కంట్రీలోనే ఎక్కడా లేదు అది, అలాంటిది first time.
yeah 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 super super. అది అవునవునవును, ఫస్ట్ టైం అది record.
And more importantly ఇప్పుడు ఏపీకి అక్కడ సెంటర్లో కూడా వాళ్ళ ఎంపీ.
చూడండి, అదే నేను చెప్పేది, ఒక ప్రాదేశిక పక్షం ఎంత ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు చూడండి ఏమంటే ఇప్పుడు ఏమో ఒక ఐడియాలజీ ఉంది, ఇక్కడేమో ఒక క్యాపిటల్ సిటీ అవ్వాలా అని, అక్కడేమో ఒక డెవలప్మెంట్స్ అవ్వాలని, ఇదన్నీ ఇప్పుడు కొంచెం ఆ పీపుల్ సపోర్టే దొరికింది దానికి.
అవునండి బాగా దొరికింది.
యా యా యా
5 ఏళ్ళు బాగా నలిగారు అక్కడ ఏపీలో అంతా కూడా.
అదే అదే అది తెలియదు నాకు. అప్పుడు బాగా మంచి వర్క్ జరిగింది.
ఇన్ జనరల్
నేను ఎప్పుడు అందుకే లేదు, నేనేం చెప్తానంటే అదే నేను చెప్తాను ఎప్పుడు అంటే పాలిటిక్స్ అంటే ఏమైపోతుంది, వాడు కరెక్ట్ చేయలేదు, వీడు కరెక్ట్ చేశారు, ఇదే అయిపోయింది.
అంటే అంటే ఒక
నేను ఫస్ట్ నా కాన్సెప్టే, నేను ఎవరి గురించి మాట్లాడను. I don't blame anybody.
System నే బ్లేమ్ చేస్తారు.
No no, because system is me and you, you and I.
Yes,
I should blame myself. If I'm voting for some 2000 rupees, 5000 rupees, నేను ప్రచారానికి నేను వేరే వేరే రీజన్ కోసం ఓటేస్తానంటే it is your problem. మీరు మేనిఫెస్టో కోసం ఓటేస్తారా, మీరు ఏమి సిస్టమ్ ఓటేస్తారా, ఒక ఐడియాలజీకి ఓటేస్తారా,
అదే మన చాయిస్, అది
మన చాయిస్. మీరు రాంగ్లో మీరు చేస్తూ ఉండేది రాంగ్, అయ్యో వాళ్ళు బ్లేమ్ ఎందుకు చేస్తారు?
వాళ్ళని బ్లేమ్ చేయడం మా
They all try actually. పాపం ఇంత ఈ సిస్టంలో వచ్చి ఏమేమో ట్రై చేస్తారు, బట్ మన ప్రాబ్లం అంటే మనము ఇక్కడ, అది నా ప్రాబ్లము, అందుకని నేను చేశాను, ఇది నా ప్రాబ్లం, నేనేమైనా చేసుకోవాలి అని ఫస్ట్ నేనే దానికి ఇది అంతే.
ఫెయిల్ అవుతారు. అవును, అదేలేండి అదేలేండి. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో చేయడానికి మీరు కలిసి వర్క్ చేయడానికి అవకాశం రాలేదండి ఇప్పుడు?
లేదు నేను చెప్తా ఉన్నాను, లేదు అలా కాదు, నేను చెప్తా ఉండేది వేరే, అది అర్థమైంది కదా మీకు.
No no, you are talking about politics, I know. Politics కూడా కాదు అది, system, people takes, people and system.
ఈ పీపుల్ ticks, no ఇది people ticks, అది politics కాదు. Yeah, ఇది ఒక వేరే స్టైల్ ఆఫ్ ఇది.
ఇది వేరే స్టైలు, ఇది వేరే కంప్లీట్ డిసిప్లిన్ వేరు, దీనిది డిసిప్లిన్ వేరు.
అదే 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 అది నేను ట్రై చేస్తా ఉన్నాను అంతే.
ఎస్, నేను మామూలుగా అడుగుతున్నా ఏమని
లేదు అలా కాదు, అక్కడ కూడా అంతే, నాకు అన్ని పార్టీస్ నుంచి ఆఫర్ వచ్చింది రండి అని. నేను అప్పుడు థింక్ చేశాను, ఓకే నేను అక్కడ వెళ్ళిన తర్వాత ఏం చేస్తాను, అవుతుందా, ఇలా ఉంది కదా కరెక్ట్గా అంటే ఏం చేయాలి ఏం చేయాలి చాలా థింక్ చేశాను. తర్వాత ఇది నాకు కరెక్ట్ అనిపించింది, ఇది నేను చెప్పుకొని పోతా ఉండాను.
అదేలేండి. అదే
చాలా మంది వచ్చి కంటెస్ట్ చేస్తున్నారు, చాలా యూత్స్ ఇది స్ప్రెడ్ చేస్తా ఉన్నారు.
అక్కడ ఓ Very nice.
యా Yeah, every election వస్తారు, people are involving.
Okay.
It takes some time actually because Yeah.
Some more time. Some more time. నేను పాలిటిక్స్ గురించి అడగలేదు, బట్ మీరు అల్లు అర్జున్ గారితో కలిపి యాక్ట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారితో ఎప్పుడు ఛాన్స్ రాలేదండి?
లేదు లేదు.
అలా ప్రపోజల్ రాలే?
లేదు లేదు.
మీకు ఆయన హీరోయిజం అవి నచ్చుతాయా మీకు?
ఏ, డెఫినెట్ గా.
చూసారా ఆయన సినిమాలు?
యా, చూసాను.
ఓకే. చిరంజీవి గారితో కూడా అసలు ఎక్కడ మీకు కనెక్ట్ అవ్వలేదు మీరు కదా?
లేదు. చిరంజీవి గారితోనే నాకు ఫస్ట్ కనెక్ట్ అయింది.
Okay.
Suppose to do Chiranjeevi గారి ఫిలం లాంగ్ బ్యాక్.
అవునా?
అశ్విని దత్ గారు ప్రొడ్యూసర్, చిరంజీవి గారు ఓం అయిన తర్వాత ఆయన ఫిలం డైరెక్ట్ చేయాలని ఫస్ట్ ఆఫర్ వచ్చింది. నేను 1 year work చేశాను. అదేంటో నాకు ఇది రాలేదు యాక్చువల్లీ. ఆయన ఇమేజ్ నాకు అర్థం చేసుకునే కదా, ఆ మెగాస్టార్ పెద్ద ఇమేజ్ ఉంది కదా, ఒక 25 years 26 years కుర్రోడు ఎలా ఆ పెద్ద ఇమేజ్ ఎలా డైజెస్ట్ చేసుకుంటారు?
అదేలేండి.
అదే అది అయిన తర్వాత వచ్చి నేను ఏ చేశాను.
ఓకే, ఓం కి ఏకి మధ్యలో
మధ్యలో ఉండేది చిరంజీవి గారి ఫిలం.
చిరంజీవి గారిది.
అది నాకు అవలేదు. అది నేను సారీ సార్ నాకు I అని వదిలేసి ఇక్కడ వచ్చి నేను I could not do that movie.
Okay, వాళ్ళ ఆఫర్ ని మీరు
కరెక్ట్ గా యూటిలైజ్ చేసుకునేకి నేను సక్సెస్ఫుల్ అవ్వలేదు.
Okay.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.